Okay.
Hi friends, అస్సలం అలైకుం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే లొకేషన్కి రావడం జరిగింది. అక్కడ చూపి. ఓకే,
ఓకే,
లొకేషన్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే రావ రావడం జరిగింది. మనకి ఇది ఫ్రాగ్, ముల్లర్ ఫ్రాగ్ వేసాను ఫ్రెండ్స్. పాయిజన్ అండ్ గూమ్ గూమ్స్ కోడ్ ఫ్రెండ్స్. ఇది సీసార్ రియల్ ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే సెటప్ జరిగింది ఫ్రెండ్స్, రావడం జరిగింది. ఆరు ఇలాగే చూస్తుండండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support friends. రే గౌసన్నకు ఫోన్ చేయరా. వచ్చా ఉరుక్కుంటూ వచ్చా, అది వచ్చా చూడు. ఇంకోటి తీసినావు అటాకు?
తీసినా ఏనా లాగునా
అటాక్ తీసినావు కదా?
తీసిన తీసిన అటాక్ తీసిన. పైకి తేలింది నా చేప.
వావ్,
దడ కనిపిస్తుంది నాకు ఈ వీడియోలో నుండి. ఏనా నా.
ఇట్రా ఇట్రా, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో, ఈడ పట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే జబర్దస్త్ బయట అయింది ఫ్రెండ్స్. మంచి సైజ్ కొరమైన చేప కొట్టాను ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడే జస్ట్. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ మీకు ముందుగా చూపించడం జరిగింది ఈ లొకేషను. చూడండి ఫ్రెండ్స్, ఇదే గున్స్కాట్ రాడ్తో కొట్టాను ఫ్రెండ్స్. ముల్లర్ ఫ్రాగ్ ఫ్రెండ్స్, ఇది ఎయిటీన్ గ్రామ్. ఇదో పట్టుకురా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్, ఇది
తీసానా?
చూడండి ఫ్రెండ్స్, మూడున్నర మూడున్నర కిలో ఉంటుంది ఫ్రెండ్స్. మంచి చేప ఫ్రెండ్స్ ఇది, కొర్రమేను, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇది మనకి బయట కిలో మూడు వందలు అలాగే తీసుకుంటారు, చాలా కాస్ట్ ఫ్రెండ్ ఇది. బయట స్టేట్ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారు ఫ్రెండ్స్ కిలో. మనకైతే దేవుడు ఫ్రీగా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే చూస్తూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support. Thank you.
ఎక్కడన్నా?
ఆనిందా?
ఆన్ అయింది, ఆన్ అయింది.
ఇక్కడ చూపి, ఇక్కడ నాకల్లి.
ఎడ
హాయ్ ఫ్రెండ్స్, ఈ రెండో చేప ఫ్రెండ్స్, ఇది ఇప్పుడే తగిలింది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ చూడండి, అక్కడ చెట్లు ఎక్కడం వల్ల
దిగాలనా కిందికి?
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే కొంతసేపు ల్యాండ్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. రాడ్డు తిప్పితే కానీ తిప్పితే ఊడిపోతుంది ఫ్రెండ్స్, ఇలా తిప్పకూడదు.
వీలు తిప్పకూడదు ఫ్రెండ్స్, పట్టుకొని ఉండాలా, ఎందుకంటే హుక్ ఇంకా గట్టిగా కూర్చుంటాయి ఫ్రెండ్స్. అందుకే కూర్చున్నాను నేను పట్టుకొని. ఒక పది నిమిషాలు కూర్చోవాలా ఫ్రెండ్స్, ఎందుకంటే హుక్ కరెక్ట్ కూర్చుంటాయి ఫ్రెండ్స్, ఇంకా గట్టిగా కూర్చుంటాయి, పోనీకి ఛాన్సెస్ ఉండదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే చూస్తుండండి. ఇద్దరేమే ఉన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ పిల్లోడు ఇప్పుడు రాడు పట్టుకుంటే నేను పోయి తెచ్చుకున్నాం, చేప తెచ్చుకుంటా పోయి.
నేనా కట్ చేయాలా?
వస్తుంది వస్తుంది
చేపకెళ్ళి చూపిస్తాను.
చూపి
చూపిస్తాను, మళ్ళీ చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో చేప ఫ్రెండ్స్, ఫస్ట్ చేప ఇది ఇప్పుడిప్పుడే తగిలింది ఫ్రెండ్స్. చూడండి, టూ కిలో ఉంటుంది friends, two and two and half. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే చూస్తుండండి, ఇంకా మీకు మంచి సైజ్ చూపించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. Thank you. ఇది కూడా ఇది ఫస్ట్ చేప ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ బయట అయింది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మంచి సైజ్ ఉంది ఫ్రెండ్స్. Thank you friends. ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support. Me support ఉండడం వల్ల ఇంత దూరం వచ్చాం ఫ్రెండ్స్, లేకుంటే ఇంత దూరం రాలేము. మీ సపోర్ట్ ఇంకా కావాలి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే పాటు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you. Okay.
Hi friends, అస్సలాము అలైకుం sub భాయ్ అంగు అన్నా, అందరికీ నమస్తే అన్న. ఈరోజు వచ్చినామన్నా, maximum three and half kilo ఉంటుందన్న, గుడ్ సైజ్ అన్న. లొకేషన్ చూడండి అన్న, చాలా డేంజర్ ఉంటుంది మాకెళ్ళి. ఇప్పుడే మన యాంగ్లర్ అబ్దుల్ భాయ్ కొట్టాడన్న.
फारूक बाबा, हाँ जरा तुम्हारा वेट मशीन लगा लो जरा जल्दी।
మన తురాబ్ అలీ సాహెబ్ ల్యాండ్ చేశారు. మాషాల్లా, జబర్దస్త్ సైజ్, మంచి సైజ్. హలాల్తా బేటా. ఓకే, ఏ క్యా సైజ్ है भाई, तगड़ा साइज है भाई, तगड़ा साइज, तगड़ा तगड़ा तगड़ा. నైస్
साढ़े तीन जी,
నైస్.
नहीं साढ़े तीन किलो।
యాంగ్లర్ చోటు భాయ్ హమారే అబ్దుల్ అబ్దుల్ భాయ్.
वेट मशीन काट लेते सर। ऊपर के कितने? हाँ है ला।
डरो ना हो, ऊपर ऊपर ना को पकड़ो, अंदर डालो हाथ, क्या नहीं करता। देखो भाई साहब, काफी तगड़ा साइज, माशाल्लाह,
बैठ रहे हैं कहाँ है कि जी?
Good size,
हाँ ओके ओके,
जबरदस्त size. Please like, share, comment, subscribe our channel.
दो मिनट दो मिनट, वेट दिखा लेंगे लाइव वेट।
अभी वेट दिखा, ఇప్పుడే వెయిట్ చూపిస్తాము, वेट दिखाएंगे आप लोगों को, देखेंगे, चेक करेंगे कितना आता।
हाँ ओके, आ जाओ भाई, लाइव वेट चेक करवा देंगे।
लाइव वेट डाले दोस्तों,
ठीक है, डाला मैं।
एक मिस हो गया दोस्तों, काफ़ी बेहतरीन साइज का मरल एक मिस हो गया हम लोगों को, ఒకటి మిస్ అయిందన్నా। Okay,
Three and half.
three two two zero, nice catch. Thank you friends, please like, share, comment, subscribe our channel.
Friends మన వాళ్ళు అయితే ఇంకో చేప కొట్టినారు. ఇదే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మూడు కేలు ఉంది ఫ్రెండ్స్. ఇది మూడున్నర, ఇది మూడు కేలు. ఇప్పుడే చెక్ చేసాం ఫ్రెండ్స్. కావాలంటే ఇక్కడ మీటర్ కూడా చూడండి,
सब
అదే ఇక్కడే కొట్టారు ఫ్రెండ్స్. సో మన అబ్దుల్ భాయ్ ఆడుతున్నాడు. మంచి డేరింగ్ డాషింగ్ యాంగ్లర్స్ ఫ్రెండ్స్ ఈయన. కొంతమందికి దగ్గులు ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య.
అవును సార్, అవును ఫ్రెండ్స్, చలికాలం కదా ఫ్రెండ్స్.
లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి.
అన్నానికి డబ్బులు కొట్టండి కొట్టు.
उधर जाना, उधर जाना, उधर जाना, उधर जाना।
यहाँ एक लकड़ी है देखो।